Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 2 వెరైటీ చికెన్ పాప్కార్న్ రెసిపీస్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ వన్ వచ్చేసి పెద్దవాళ్ళకైతే ఈ చికెన్ పాప్కార్న్ రెసిపీ చాలా అంటే చాలా బాగా నచ్చేస్తుంది, అంత బాగుంటుంది. సెకండ్ పాప్కార్న్ రెసిపీ వచ్చేసి ఇది చిన్నపిల్లల గురించి అన్నమాట. ఈ చిన్నపిల్లలు ఈ పాప్కార్న్ రెసిపీని చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది, జ్యూసీగా ఉండి చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఈ పాప్కార్న్ రెసిపీస్ తయారు చేయడానికి కావాల్సిన బ్రెడ్ క్రమ్స్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అలాగే చిల్లీ ఫ్లేక్స్ని కూడా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ బ్యూటిఫుల్ వీడియో మీకు కనుక నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి, మర్చిపోరని అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా మన బ్యూటిఫుల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ Breadcrums తయారు చేసుకోవడం గురించి నేను 3 పీసెస్ అయితే తీసుకుంటున్నాను. బ్రెడ్ పీసెస్ని నేను మిల్క్ బ్రెడ్డే యూస్ చేస్తున్నాను. తీసుకొని మిక్సీ జార్లోకి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి క్యాప్ పెట్టి పల్స్ ఇస్తూ మధ్య మధ్యలో ఆపుతూ ఒక నిమిషం పాటు బ్లెండ్ చేసుకుంటే మనకి ఇలా చక్కగా Breadcrums అయితే తయారవుతాయి. వీటిని మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక బాండీ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకొని ఆ స్పూన్తో కలుపుతూ 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. హైలో పెట్టుకుంటే మాడిపోతాయని గుర్తుంచుకోవాలన్నమాట. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత పర్ఫెక్ట్గా మనకి Breadcrums అయితే తయారయ్యాయి. వీటిని మనం పక్కన పెట్టుకోవాలి. ఇంకో మిక్సీ జార్ తీసుకొని దానిలోకి 6 ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మూత పెట్టుకొని చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. చూసారా, మరీ మెత్తటి పౌడర్లా కాకుండా ఇలా చిల్లీ ఫ్లేక్స్ని అయితే మనం తయారు చేసుకోవాలి. ఇవి మనకి చాలా రెసిపీస్లోకి యూజ్ అవుతాయండి. కాస్త ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నా కూడా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనం ఫిల్ చేసి పెట్టేసుకుంటే మనకి చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా ఫస్ట్ రెసిపీ వచ్చేసి పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టమైన చికెన్ పాప్కార్న్ రెసిపీ అయితే తయారు చేసుకుందాం. చూసారా, చాలా జ్యూసీగా ఉంటుంది, చాలా టెండర్గా ఉంటుంది, బయట మాత్రం క్రిస్పీగా ఉంటుంది అన్నమాట. అలా తయారు చేసుకోవడం గురించి నేను 2 రెసిపీస్కి కూడా హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకుంటున్నానండి. హాఫ్ కిలో చికెన్ని ముందుగా గంట ముందు సాల్ట్ వాటర్లో నానబెట్టేసి తీసుకోవాలి. ఇలా నానబెట్టేసి తీసుకోవడం వల్ల మనకి బయట క్రంచీగా ఉన్నా కూడా చికెన్ ముక్క లోపల అనేది చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. చికెన్ పీసెస్ని నేను ఇలా క్యూబ్స్లో అయితే కట్ చేసి తీసేసుకున్నాను. విత్ బోన్స్తో తీసుకున్నాను, బోన్లెస్ కూడా తీసుకోవచ్చు. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న Chilli flakes 1.5 table spoon వరకు వేసుకోవాలి. ఆరిగానో 1 టీ స్పూన్, అలాగే అర టీ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడంత సాల్టు, నేనైతే నిమ్మరసం ఒక అరచెక్క అయితే వేసుకుంటున్నాను. నిమ్మరసం ప్లేస్లో వెనిగర్ని 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ ఎగ్ని అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక అర టీ స్పూన్ వరకు సోయా సాస్ని అయితే వేసుకోవాలి. వేసుకొని ఈ స్పైసెస్ని బాగా చికెన్ ముక్కలకి పట్టేలాగా మసాజ్ చేస్తూ కూడా మనం కలుపుకోవాల్సి ఉంటుంది. ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక 2 టీ స్పూన్ల వరకు నేను మైదా పిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ మైదా పిండి ప్లేస్లో మనం రైస్ ఫ్లోర్ తీసుకోవచ్చు, అలాగే కార్న్ ఫ్లోర్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే మైదా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలు మొత్తానికి బాగా కలుపుకోవాలి. కాస్త టైట్గా ఉంది అనిపిస్తే 1 టీ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేస్తే కలుపుకోవచ్చు అన్నమాట. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి Chicken popcorn recipe చాలా అంటే చాలా బాగుంటుంది. గంట తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని వేడవ్వనివ్వాలన్నమాట. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బ్రెడ్ క్రమ్స్లోకి చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పైన కోట్ చేసుకోవాలన్నమాట. బ్రెడ్ క్రమ్స్ని ఇలా కోట్ చేసుకుంటే మనకి బాగా మందంగా పట్టించుకోవాలండి. బాగా మందంగా పట్టించుకుంటే మనకి పాప్కార్న్ రెసిపీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చక్కగా అన్ని పీసెస్కి కూడా సగం పీసెస్కి నేనైతే పట్టించేసుకున్నాను. మిగతా సగం పీసెస్కి కూడా నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని 1 టీ స్పూన్ వరకు వేసుకున్నాను. వీడియో గురించి అయితే నేను రెడ్ చిల్లీ పౌడర్ కాశ్మీరీది యూస్ చేశాను. మన ఇంట్లో ఉండే నార్మల్ కారం అయితే 1 టీ స్పూన్ వరకు వేసుకోవచ్చండి. వేసుకొని ఈ బ్రెడ్ క్రమ్స్లో మిక్స్ చేసుకోవాలి. మొత్తం అన్ని పీసెస్కి కూడా చక్కగా బ్రెడ్ క్రమ్స్ని చిల్లీ పౌడర్ మిక్స్ చేసిన బ్రెడ్ క్రమ్స్ని అయితే బాగా పట్టించుకోవాలి. బాగా పట్టించుకొని ఇలా సపరేట్గా రెండింటిని కూడా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క పీస్ని అయితే మనం ఆయిల్లో వేసుకోవాలి. బాండీకి ఎన్ని పీసెస్ పడితే అన్ని పీసెస్ని మనం చక్కగా వేసుకోవచ్చు. వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి రెండు వైపులకి కూడా స్పూన్తో ఇలా టర్న్ చేస్తూ చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా స్ట్రైనర్తో అయితే మనం ఆయిల్ వడకట్టేసి ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి అయితే తీసుకోవాలి పాప్కార్న్స్ని. ఇవి మిగతా కలర్ బయటకు వచ్చిన తర్వాత ఇంకాస్త కలర్ మనకి థిక్ కలర్ అయితే వస్తాయండి. మనకి Chicken popcorn recipe అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం ముందుగా పిల్లల గురించి కాస్త స్పైసీనెస్ తక్కువ వేసి చేసుకున్నాం కదండి, ఆ పాప్కార్న్స్ని అయితే ఇప్పుడు ఆయిల్లో వేసుకొని చక్కగా రెండు వైపులకి కూడా స్పూన్తో కలుపుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా మంచి golden brown, light golden brown colour వచ్చిన తర్వాత టిష్యూ వేసుకునే ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీగా, జ్యూసీగా, లోపల టెండర్గా ఉండే Chicken popcorn recipe అయితే తయారైపోయిందండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు చికెన్ని తింటూ బోర్ కొట్టే పిల్లలకి ఇలా వెరైటీ రెసిపీస్ని అయితే మనం ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మనకి కూడా చాలా ఈజీ అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.